జిందే గిరిశంకర్ గారు ఇక్కడ మరి Adoni market yard chairman already ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. హ్యాపీనేనా?
హ్యాపీ కదండి, ఫుల్ కాదు, నలభై ఏళ్ళ కోరిక ఆనందం ఒక్కసారిగా ఉలిక్కి పడినట్లు చాలా ఆనందంగా ఉన్నారు నా ఫ్యామిలీ మొత్తం.
ఫుల్ హ్యాపీ. Okay okay okay
Adoni incharge, Telugu Desam party incharge అయినటువంటి మీనాక్షి నాయుడు అన్నగారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నామని మీ మీడియా ద్వారా తెలుపుతున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
right. నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. అయ్యా ఆనందంగా
ఓకే, ఆనంద హాయిగా ఆనందంగా ఉన్నారా? కనిపిస్తుంది. ఓకే, చెప్పండి, జిందే గిరిశంకర్ గారు ఇక్కడ మరి ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ దక్కించుకున్నారా మీరు? ఆల్రెడీ ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. హ్యాపీనేనా?
హ్యాపీ కదండి, ఫుల్ కాదు, నలభై ఏళ్ళ కోరిక ఆనందం ఒక్కసారిగా ఉలిక్కి పడినట్లు చాలా ఆనందంగా ఉన్నారు నా ఫ్యామిలీ మొత్తం.
ఫుల్ హ్యాపీ. Okay okay ఓకే. చెప్పండి, అంటే మీది ప్రాపర్ ఇక్కడ ఆదోనేనా?
ఆదోని ప్రాపర్.
ప్రాపర్ మీ ఫాదర్ కాట్ నుంచి.
అవును,
మీ ఫాదర్స్ ఏం చేసేవాళ్ళు?
మా ఫాదర్ వచ్చి వీవర్, వీవర్ చేనేత.
వీవర్. ఓకే, చేనేత కార్మికులు.
అవును,
ఓకే, ఇక్కడే ఇక్కడే వర్క్ చేసేవాళ్ళు?
లోకల్ లోకల్ మనకి ఓన్గా హౌసు, ఓన్గా మగ్గాలు ఉన్నాయి, చీరలు.
లోకలేనా? ఓన్గా ఎస్టాబ్లిష్.
ఈ రో ఈరోజు స్టిల్ కూడా మా అన్నోళ్ళు వీవర్సే. ఈరోజు వా మా ఇంట్లో వాళ్ళ అన్న ఇంట్లో, మా అన్న ఇంట్లో కూడా మగ్గాలు ఉన్నాయి.
ఓకే, ఈ రోజు కూడా ఒక చేనేత ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యామిలీ మీది ఇక్కడ ఆదోనికి సంబంధించి.
ఈరోజు నేస్తున్నారు, ఈరోజు స్టిల్ ఈరోజు ఇప్పుడు పోతే కూడా. అవును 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 అవును.
రాజకీయంగా మీ ఫాదర్ ఏమైనా ఉన్నారా అప్పట్లో?
లేదు, వాళ్ళు రాజకీయంగా లేదు, ఆధ్యాత్మికంగా ఉండారు. దేవస్థానం అంబాభవాని దేవాలయంలో ఆడ సేవకులు భజన కార్యక్రమంలో దాంట్లో పాల్గొనేవాళ్ళు.
ఓకే
అతని వెనక మేము పోయేవాళ్ళం.
ఓకే. దేవ సన్నదిలో ఉన్న ఫ్యామిలీ, చేనేత ఫ్యామిలీ.
అవును అవును అవును.
రాజకీయంగా అయితే ఎలాంటి ఫ్యామిలీ రాజకీయంగా లేదు మీ ఫాదర్ది, మీరే రాజకీయంగా.
లేదు లేదు లేదు, మనం మనమే రాజకీయంగా
మీరు అంటే స్టార్టింగ్ ఎంతవరకు చదువుకున్నారు?
మేము tenth fail Fail.
Tenth fail. Okay, ఫెయిల్ ఎందుకు కావాల్సి వచ్చింది?
అంటే చదువులో పెద్దగా మనకు రానీలే, మనము పెద్దగా శ్రద్ధ లే అప్పట్లో, పెద్దగా లేదు.
ఓకే ఓకే
కాకపోతే టెన్త్ వరకు లాగి వచ్చినాము, టెన్త్ ఫెయిల్ అయినాము.
ఓకే
అప్పటి నుంచి మార్కెట్ యార్డ్లో ఎంట్రీ అయినాము.
ఓకే
మార్కెట్ యార్డ్లో పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చినాము. ఎనభై మూడు అన్నగారు స్థాపించిన తర్వాత అట్రాక్ట్ అయ్యి అన్నగారి, మేము అన్నగారి అభిమానులం, సినిమాలు ఎక్కువగా చూడడము అలాంటివన్నీ చేసి అన్నకు అట్రాక్ట్ అయినాం.
ఓకే ఓకే మొత్తానికి స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అయ్యారు.
అవును, రాజకీయంగా ఒకటే అప్పటి నుంచి
సీనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన మొదటి నుంచే మీరు
మనం అభిమానులు కాబట్టి అతనిలో అతను యాక్టివిటీస్లో ఎంటర్ చేయాలి.
ఓకే ఆ పార్టీలో ఎంటర్ అవటం జరిగింది. అంటే ఎవరు సారథ్యంలో మీరు ఆ పార్టీలో జాయిన్ అవటం జరిగింది అప్పట్లో?
మనకు ఆదోని ఆదోని అన్నగారు మీనాక్షి నాయుడు అన్నగారి ఆధ్వర్యంలో అతని ద్వారానే మనం పోవడము.
ఓకే
తర్వాత ఆయన కుమారులు యువ నాయకులు భూపాల్ చౌదరి అప్పట్లో మార్కెట్ యార్డ్లో టచింగ్ వాళ్ళు, ఆయన కూడా టచింగే. అట్లా వాళ్ళ దాంట్లోనే వాళ్ళ సారథ్యంలోనే మనం వర్క్ చేయడం జరిగింది అప్పట్లో Market yard.
ఓకే వర్క్ చేయడం జరిగింది మార్కెట్ యార్డ్కి సంబంధించి. Okay, మొత్తానికి నలభై సంవత్సరాల రాజకీయం జిందే ఫ్యామిలీకి సంబంధించి.
అవును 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 అవును.
అంటే ఈరోజు ఈ నామినేటెడ్ పోస్ట్ ఆశించారా మీరు? ఇక్కడ మార్కెట్ యార్డ్ ఆశించారా?
మార్కెట్ యార్డు గతంలో నుంచి ఇప్పటి వరకు ఆశ అనేది ఉంది. ప్రతి జీవిలో ఆశ అనేది ఉంటుంది కాబట్టి మనం గతంలో కూడా గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు కూడా మేము ఆశపడ్డాము, అడిగినాము కూడా. అప్పట్లో వేరే వేరే వాళ్ళు ఉంటే కూడా మనకి వేరే వేరే కూడా ఆశ ఇచ్చారు ఛాన్సెస్. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా ఉండండి, లేకపోతే శ్రీశైలం బోర్డు డైరెక్టర్గా ఉండండి అంటే కూడా మనకు ఆశ ఉండింది ఒకటే, మార్కెట్ యార్డ్లోనే మనం పెరిగినాము, మార్కెట్ యార్డ్లో మనము అన్నీ కూడా తెలుసు.
ఓకే
హమాలి నుంచి, రైతుల నుంచి, దళాలంగుల నుంచి, వ్యాపారస్తుల నుంచి అన్ని విధాలుగా అవగాహన ఉంది మాకు. దానికోసం ఇదొకటే ఆశపడినాము, అదే ఇవ్వండి, వేరేవన్నీ కూడా మనము తీసుకోలే.
ఓకే.
అది
ఎందుకు మీ ఫాదర్ వాళ్ళు దైవ సన్నధికి సేవ చేసేవాళ్ళే, మరి శ్రీశైలం ట్రస్ట్ డైరెక్టర్గా వచ్చినప్పుడు మీరెందుకు?
అంటే మనము ఆల్రెడీ ట్రస్ట్, నేను ధర్మకర్తనే.
ఓకే
ఆ కిల్చిన్పేట పెద్ద అంబాభవాని గుడి దేవస్థానం పెద్ద శక్తి గుడిలో నేను గతంలో తొంభై ఐదులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో లక్ష దీపోత్సవ కార్యక్రమం చేసి దాన్ని మిగులు బడ్జెట్ని టెంపుల్గా ఉండేదాన్ని అందరూ సహకారం, భక్తులు తర్వాత మన మెంబర్స్తో సహకారంతో మనం అక్కడ కళ్యాణ మండపం కూడా చేశాము. తర్వాత అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల మూడులో కళ్యాణ మండపం కూడా అన్న చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది అప్పట్లోనే. అప్పటి నుంచి డెవలప్మెంట్ చేస్తూ మనము ధర్మకర్తగా అప్పటి నుంచే ఉన్నాం.
ధర్మకర్తగా ఈరోజు స్టిల్ కూడా మనం ఉన్నాం.
ఓకే, ఇప్పుడు కూడా.
ధర్మకర్త ఇప్పుడు కూడా ఈరోజు మనము ఆ అమ్మ యొక్క సేవలో ఉన్నాం.
ఓకే, మరి దక్షిణ కాశీగా పిలువబడే శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి డైరెక్టర్గా వచ్చినప్పటికి కూడా మరి ఎందుకు అక్కడ శ్రీశైలం
అంటే అంటే మనము అప్పట్లో మనకు పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది చిల్లర ప్రాంతంలో దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర ఉండే ప్రాంతంలో అప్పుడు చెప్పినారు. మనము శ్రీశైలం పోయేది శివదీక్ష చేస్తాను నేను. దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి శివదీక్ష చేస్తాను. ఒక ఒక శివరాత్రి రోజు ఒకటే పోతాం, మళ్ళీ మిగతా రోజుల్లో పోము. తర్వాత మనం ఎప్పుడన్నా బంధువులతో కలిసి పోతే కూడా ఒకసారి పోతాం. అక్కడ మనం సేవ చేయాలంటే అక్కడ ఉండి అక్కడ అన్ని పర్య మా పర్యవేక్షణలో అన్నీ జరిగితే అక్కడ న్యాయం చేసినట్టు అవుతుంది. సంవత్సరంకి ఒకసారి రెండు సార్లు పోతే ఏం న్యాయం చేయగలుగుతాం?
ఓకే, అదే.
మనం ఆ మెంబర్గా ఉంటే దానికి దేవస్థానానికి ఏదైనా మంచి పనులు కానీ ఏదైనా చేస్తేనే మనము అక్కడ ఉంటే బాగుంటుంది. మనం పోయేది సంవత్సరంకి ఒకసారి రెండు సార్లు పోయేటప్పుడు మనం ఏం సే సేవ చేస్తాము, ఏం న్యాయం చేస్తాం మా మా పదవికి డైరెక్టర్గా ఏం చేయగలం?
ఓకే, అదే.
మనం సంవత్సరం రెండు సార్లు ఒకసారి రెండు సార్లు పోయేవాళ్ళము. అట్లాంటప్పుడు ఏం సేవ చేస్తాం? ఇక్కడంటే మార్కెట్ యార్డ్ మాకు దగ్గర ఉంది, మనకు మార్కెట్ యార్డ్లో పెరిగినాము, ఇక్కడ ఉండేది మంచి చెడు అన్ని సమస్యలు తెలుసు, అన్ని అభివృద్ధి తెలుసు. కాబట్టి దీన్నే కోరుకున్నాం. ఒక గతంలో నుంచి ఇప్పటి వరకు ఒకటే కోరుకున్నాం. అదే ఈ రోజు మా అంబాభవాని తల్లి దయ వల్ల, తర్వాత మా మీనాక్షి నాయుడు అన్నగారి కుటుంబ సభ్యుల దయ వల్ల ఈ పదవి వచ్చింది.
గతంలో ఎప్పుడైనా అంటే పార్టీ పరంగా కావచ్చు ఏదైనా పదవులు అధిగమించడం జరిగిందా జిందే గిరిశంకర్ గారు ఇక్కడ?
పంతొమ్మిది వందల తొంభై ఏడులో మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా కూడా నేను చేసిన, డైరెక్టర్గా కూడా చేసిన పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకసారి చేసి రెండు వేల కాలం అది రెండు వేలకు ఆ టైంలో దా అధ్యక్షులు మన చైర్మన్ గారు దాసప్ప నాయుడు ఆయన ఉండేవారు.
మార్కెట్ డైరెక్టర్గా కూడా.
అప్పట్లో అప్పుడు మనకు మెంబర్గా తీసుకున్నారు. అప్పుడు ఆ మూడేళ్ల కాలం మనం డైరెక్టర్గా పనిచేసాం.
ఓకే, మరి జిందే గిరిశంకర్ గారికి ఏదైనా లక్ష్యం అంటూ ఉందా ఇక్కడ?
లక్ష్యం అంటూ ఏం లేదు. ఇప్పుడు చైర్మన్గా అయినాము. మన కాలంలో మనం ఉండే పీరియడ్లో అభివృద్ధి చేయాలా, సమస్యల్ని అధిగమించాలా అనే ఒక ఉద్దేశం ఉంది. అభివృద్ధి మన హయాంలో ఈ అభివృద్ధి జరిగిందనేది చూపించాలనేది ఒక కాంక్ష, ఆకాంక్ష.
ఓకే,
అది చేస్తాము అనేది కూడా మనకు ఒక పట్టుదల ఉంది, చేయగలుగుతాము కూడా.
రైట్. మీ నియోజకవర్గానికి వస్తే ఇక్కడ దాదాపుగా మరి ఇక్కడ కూటమి అలయన్స్ భాగంలో మరి బీజేపీకి ఇక్కడ టికెట్ దక్కడం జరిగింది. మంచి మెజార్టీతో కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ డాక్టర్ పార్థసారథి గారు గెలవటం జరిగింది. మరి బీజేపీ ఎమ్మెల్యేగా ఉంటూ మరి ఇక్కడ టీడీపీ క్యాడర్కి సంబంధించి మరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా మీకు దక్కింది. మరి దీన్ని ఎలా చూసుకోవచ్చు మీరు?
అంటే రాష్ట్రం మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఉంది. వాళ్ళ వాళ్ళ లెక్క ప్రకారం ఎక్కడెక్కడ ఎన్ని స్థానాలు వాళ్ళ వాళ్ళు ఎన్నెన్ని ఉన్నాయో అది పై వాళ్ళు చూసుకుంటారు. ఆ ఆ భాగంగానే మనకు ఇక్కడ ఆదోనికి టీడీపీ ద్వారా నుంచి దొరికిందని నేను అనుకుంటున్నాను.
అంతేంటారా?
అంతే కదండి.
ఓకే, మరి మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఇక్కడ ఎలా ఉంది? మీ మాటలు ఏం మాట్లాడతారు ఇక్కడ?
అంటే ఆయన ఇప్పట్లో చూడండి, ఇప్పుడుకి సంవత్సరంన్నర అయింది. ఆ సంవత్సరంన్నర తోడుకు ఈ మూడు నెలల నుంచి వర్షాలు ఎక్కువ ఉన్నాయి. ఆయన అసెంబ్లీలో అతని గళాన్ని విప్పి చెప్తున్నారు, మన పరిస్థితి ఇది, ఇది ఉంది, ఇది అని అన్నీ చెప్తున్నారు క్షుణ్ణంగా. ఇక్కడ అందరూ కుటుంబంలో ఉండే నాయకులందరూ కలిసికట్టుగా అభివృద్ధి చేస్తున్నారు. చేయాలనేది వాళ్ళ సంకల్పం కూడా, చేస్తారనే నమ్మకం ఉంది, చేస్తారు కూడా గ్యారంటీగా.
ఓకే, ఖచ్చితంగా.
ఎందుకంటే మన ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలన్నీ దాన్ని భర్తీ చేస్తూ ఈ పథకాలన్నీ సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తూ మళ్ళీ అభివృద్ధి బాటలో నడపాల.
రైట్. మీరు అన్నట్టుగా మరి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు.
ఆ విజ
ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ అయితేనే, అమరావతి అయితేనే, సూపర్ సిక్స్ పథకాలు అయితేనే, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం మరి జిందే గిరిశంకర్ గారికి ఉందా?
చెప్పండి, నూటికి నూరు పర్సెంట్ చేస్తారండి. ఆయన విజన్ మనిషి, కంపల్సరీ ప్లాన్లో ఉంటాడు, ప్లానెడ్గా ఉంటాడు.
ఓకే.
ఆయన ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఒక్క గంటలు నిద్ర చేయరు, పని చేస్తుంటారు.
ఓకే.
రెండున్నర మూడు గంటలు నిద్ర చేసేది. ఆయన పని తప్పితే ఇంకొకటి లేదు.
ఓకే.
ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడిగా ఉంటాడు. ఆయన అంత విజన్ ఉన్న మనిషి, చేయగలుగుతారు, చేస్తారు కూడా.
ఖచ్చితంగా.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. దాంట్లో డౌట్ అనేది ఏమాత్రం సంశయం లేదు, ఏమాత్రం ఒక్క కోశాన కూడా లేదు.
ఓకే.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేయగల విజన్ ఉన్న సీఎం అంటే మన చంద్రబాబు నాయుడు గారు.
ఓకే. మరి యువ లీడరు, యువ మినిస్టరు, మరి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గారి గురించి మాట్లాడాల్సింటే ఏం మాట్లాడతారు మీరు?
ఆయన ఇంకా సూపర్. అతని ఆ IT రంగంలో ఇప్పుడు జరిగిన కార్యక్రమాల్లో విద్యార్థులకైతేమి, స్కూళ్ళలోకి అయితేమి చాలా ముందుగా చాలా ఫాస్ట్గా పోతున్నారు. ఈరోజు మనకు పెట్టుబడులు గాను ఈరోజు ప్రజెంట్ ఎక్కడ ఆయన ఈరోజు పోయినారు కదా పెట్టుబడుల కోసము, ఆయన విజన్లో ఆయన పోతున్నారు. చాలా అభివృద్ధిలో ఒకరికి మించి ఒకరు పాటుపడుతున్నారు. తండ్రి కొడుకులు చాలా బాగా చేస్తున్నారు.
ఓకే.
బాగా చేయాలని మా అంబాభవాని తల్లి వాళ్ళకి ఆయురు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలుగు చేయాలని నేను మా తల్లికి, అంబాభవాని తల్లికి, కొలిచే వారికి కొంగు బంగారమా తల్లి, నేను కొలుస్తున్న మా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, మా సీఎంకి, కూటమి నాయకులు అందరికీ కూడా ఆయువు, ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని ఆ తల్లిని కోరుకుంటున్నాను మీ ద్వారా.
ఓకే. ఓకే. జిందే గిడ్డి శంకర్ గారు సినిమాలు చూస్తారా?
గతంలో చూసేవాళ్ళము, అది ఎన్టీఆర్ చెప్పిన అన్న పీరియడ్లో చూసాము.
ఓకే.
దాదాపు ఇప్పుడు ఏమన్నా భక్తి మార్గంలో ఉంటే, ఏదన్నా దేశానికి మంచి జరిగే ఉంటే కొన్ని చూస్తూ ఉంటాం.
ఓకే.
ఇప్పట్లో దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయింది చూడలేదు, ఇంకా చూడలేదు.
ఏ సినిమా చూడలేదా?
ఏదో టీవీల్లో, ఏదో సోషల్ మీడియాలో ఏదో చేస్తుంటాం అంతే.
అదేలే.
మరి ఓకే, ఇప్పుడు జ ఇక్కడ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి జనసేన అధినేత, ఈయన గురించి మాట్లాడదలుచుకుంటే జిందే గిరిశంకర్ గారు ఏం మాట్లాడతారు?
ఆయన చూడండి, గతంలో పోయిన ఎలక్షన్లో ఎన్ని పోటీ చేశారో అన్ని కూడా ఒకటి కూడా ఒక ఎమ్మెల్యే ఒకటే ఉన్నారు ఆయన వాళ్ళ తరపు నుంచి. ఈరోజు దృఢ సంకల్పంతో మనం గెలవాలి, మన రాష్ట్రం బాగుపడాలి, మనం అందరం కలిసికట్టుగా ఉండాలి అన్న ఒక విజన్తో ఆయన ఈరోజు ఎన్ని అయితే చేశారో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలవడం జరిగింది.
ఓకే
చాలా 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 కసితో అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఆయన అంత కష్టపడి గెలిచారు. ఎందుకోసమంటే రాష్ట్రం వెనకబడి ఉంది, రాష్ట్రాన్ని ముందు నడిపేయాలా, నడిపించే వాళ్ళు ఉన్నారు కాబట్టి నడిపిస్తామనే ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈరోజు ముందుకొచ్చి అన్నీ గెలవడం జరిగింది. అదేవిధంగా అయితే ఏవైతే వాళ్ళు ఆ వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నారు ఆయన.
ఓకే మరి ఇక్కడ జిందే శారదా గారు మేడం గారి గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఇప్పుడు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆమె గురించి మాట్లాడదలుచుకుంటే మరి మీరు ఏం మాట్లాడతారు?
మొదట్లో గతం నుంచి కూడా ఆయమ్మ హౌస్ వైఫ్, ఆమెకు ఇంతవరకు బయట ఎక్కడ కూడా తిరగలే.
ఓకే
మన ఇంట్లోనే ఉండి సహధర్మచారిణిగా ఉండి మనకు అన్ని బాగోగులు చూసుకేవారు. ఇక్కడ ఆదోని మార్కెట్ యార్డ్ రిజర్వ్ ఉమెన్గా వచ్చినందుకు గాను మా అన్నగారైనటువంటి ఆదోని ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గారు మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు ఉమెన్ వచ్చింది కాబట్టి మనము నా భార్యని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే
ఆమె గత చూశారు ప్రమాణ స్వీకారం రోజు, మనం అనుకున్నాం ఏం మాట్లాడుతుందో ఏం లేదో, ఆ అంబాభవాని తల్లికి మొక్కుకున్నాం, ఆమె చాలా మాట్లాడాలా, ప్రమాణ స్వీకారం రోజు కూడా బాగా చేయాలని కొన్ని పదాలు రాసిచ్చాము. దాన్ని క్షుణ్ణంగా నిర్భయంగా ధైర్యంగా దాన్ని చదవగలి జనాలకి తన గళాన్ని విప్పి చెప్పింది. ఆ గళాన్ని ఎలాగైతే విప్పి చెప్పిందో అదేవిధంగా ఆమెకి తోడుగా ఉంటూ మేము అభివృద్ధి బాటలో మార్కెట్ యార్డ్ని నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా.
రైట్. మరి గతంలో కూడా మీరు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఇక్కడ పనిచేశారు. అంటే మీకు ఆల్మోస్ట్ మార్కెట్ యార్డ్కి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ అనేది మీకు తెలిసి ఉంటుంది. ఇక్కడ ఇప్పటికి ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఒకవేళ మీ పీరియడ్లో పూర్తి చేయాలి అనుకుంటే ఎలాంటి సమస్య మీద మీరు ఇక్కడ పోరాటం చేయగలరు?
గతంలో చిన్న చిన్న సమస్యలు ఉండేవి. ఆ సమస్యలు అప్పటికప్పుడే తీర్చేవాళ్ళు, పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు తీర్చేవాళ్ళు. మార్కెట్ యార్డ్ చైర్మన్, డైరెక్టర్లు ఉండి పెద్దవాళ్ళ దృష్టికి తీసుకొని పోయి దాన్ని ఎప్పుడప్పుడు ఆ రోజు ఆ రోజుకి లేదా ఒక వారం రోజుకి సమస్యలు తీరిపోయాయి. పెద్దగా జటిలమైన సమస్యలు అంటూ ఎప్పటికీ కూడా రాలేదు, రావు కూడా. వచ్చినా కూడా వారం పది రోజుల్లో సమస్యలను పెద్దవాళ్ళ దృష్టికి తీసుకొని పోయి, లేదు మార్కెట్ యార్డ్లో పాలక మండలి ఉంటే వాళ్ళ దృష్టికి పోయి తీసుకొని పోయి సమస్యల్లో అప్పటికప్పుడు తీర్చేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు కూడా పెద్ద సమస్యలు ఏవి కూడా లేవు. అభివృద్ధి ఒకటే సమస్యలు ఉన్నాయి.
వెనక కాటన్ మార్కెట్ ఆవరణంలో పిల్లర్స్ వేసి పెట్టినారు, దానికి రూఫ్ వేయాల. కొన్ని డ్రైనేజీలు ఉన్నాయి, డ్రైనేజ్ వర్క్ కూడా జరుగుతూ ఉంది ఇప్పుడు ప్రజెంట్ కూడా. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, దానికి ఏం పెద్దగా ఉండదు. అభివృద్ధి బాటలో ఉంది, అభివృద్ధి నడుస్తూ ఉంది కూడా.
ఓకే, మరి ఇక్కడ ఆదోని నియోజకవర్గానికి వస్తే మరి టీడీపీ చాలా సీనియర్ లీడర్, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు మరి మీనాక్షి నాయుడు గారి ఫ్యామిలీతో మీ ఫ్యామిలీకి ఎలాంటి అనుబంధం ఉంది ఇక్కడ?
అంటే చూడండి, గత నలభై సంవత్సరాల నుంచి కూడా మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నాం కాబట్టి వాళ్ళతో కూడా సన్నిహితంగా అప్పటి నుంచి ఫ్యామిలీతో కలిసిమెలిసిగా ఉన్నాము. మన పెద్ద కుమారులు వాళ్ళ పెండ్రి పెళ్ళి ఫిక్స్ చేస్తే ఆ రోజు మ్యారేజ్ జరిగితే ఆయన పెద్దరికంగా తీసుకుంటూ, ఆయన మా పెద్ద కుటుంబ పెద్ద ఆయనగా ఉంటూ ఆ రోజు ఫ్యామిలీ మ్యారేజ్ని ముహూర్తం నుంచి సాయంకాలం భోజనాలు అయ్యే వరకు ఉండి అతని పర్యవేక్షణలో ఆ పెళ్లి కార్యక్రమాలు, భోజనాలు అయితే ఇంకోటి అన్నీ గ్రాండ్గా జరిపారు ఆయన. ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. ఇంతకంటే నిదర్శనం ఆయనకి మనకి సన్నిహితులు అనే దానికి ఇంతకంటే ఇంకొక నిదర్శనం అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే, మరి యువ లీడర్ మరి భూపాల్ చౌదరి గారి గురించి ఆయనతో ఉన్న అనుబంధం జిందే గిడ్డశంకర్ గారికి ఎలా ఉంటుంది ఇక్కడ?
అంటే చూడండి, ఆయన కుమారులు అన్నగారైనట్టు మన మీనాక్షి నాయుడు అన్నగారైనట్టు కుమారులు వారు, వాళ్ళు కూడా యువ నాయకులు. వాళ్ళు కూడా గతం నుంచి కూడా రాజకీయంలోనే ఉన్నారు. ఇండస్ట్రీస్ ఉంటే కూడా రాజకీయంలో ఎక్కువ టైము సెవెంటీ పర్సెంట్ రాజకీయంలో పార్టిసిపేట్ చేస్తూ రాజకీయంలో ఉన్నారు. అతను కూడా అతనికి మేము మీకు అతను రాజకీయంగా చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు నడిపిస్తారు.
ఓకే, మరి ఉమాపతి నాయుడు గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఆయనతో మీ అనుబంధం?
చెప్పాను కదండి గతంలోనే, మీనాక్షి నాయుడు అన్నగారి కుటుంబ సభ్యులతో అందరితో కూడా, తమ్ములైతే ఏమి, కొడుకులైతే ఏమి, అన్నదమ్ములైతే ఏమి, అందరితో కూడా కలిసిమెలిసిగానే ఉన్నాము.
ఓకే
దాంట్లో ఉమాపతి అన్న కూడా చాలా యాక్టివ్ పర్సన్. గత యువగళం నాయ యువ నాయకుడు మన నారా లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా అందరూ కలిసి కూడా వాళ్ళ ఆధ్వర్యంలో కూడా అన్ని వా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కూడా అన్నీ జరిగినాయి. అందరూ కలిసిమెలిసిగా ఉన్నారు, అందరూ కలిసిమెలిసి కూడా రాజకీయం చేస్తున్నారు.
ఓకే, మరి ఇక్కడ మనం ఆదోని నియోజకవర్గానికి వచ్చి వచ్చినప్పటికైతే మనం ఇక్కడ మీనాక్షి నాయుడు గారు మరి ఆయన వయసుకి మరి పార్టీకి ఆయన వయసుకి మించిన పనులు చేస్తున్నారు ఇక్కడ. దీని గురించి ఏం మాట్లాడతారు మీరు ఇక్కడ పార్టీ కోసం?
ఆయన ఆయన తెలుగుదేశం పార్టీ అంటేనే పిచ్చి, రాజకీయం పిచ్చి కాదు దీనికి. రాజకీయంలో ఇంకా తెలుగుదేశం పార్టీ అంటే అంత పిచ్చి, అంత అభిమానం. ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అతనికి ఉన్నంత పిచ్చి ఎవరికి ఉంటుందో లేదో తెలియదు, కానీ అంత అభిమానం అతనికి.
ఓకే
పార్టీ కంటే అంత పని, ఉదయం నుంచి సాయంత్రం రాత్రి అయినా సంబంధం లేదు, పార్టీ కోసం ఇన్ని పనులను వదిలి పార్టీ కోసం పనిచేస్తుంటాడు ఆయన.
ఓకే మరి కూటమి అలయన్స్ భాగంలో మరి ఇక్కడ బీజేపీకి దక్కింది టికెట్. అప్పుడు మరి టీడీపీకి రాకపో రాలేనప్పుడు అంటే ఇక్కడ మీరు ఎలా
అంటే చూడండి, తెలుగుదేశం పార్టీ అధినేత ఏదైతే ఆదేశాలు ఇస్తారో దాని ఆ ఆదేశాల్ని నూటికి నూరు పర్సెంట్ తూచా తప్పిక తప్పకుండా నడిపించే ఏకైక నాయకుడు మనకు మీనాక్షి నాయుడు అన్నగారు.
బాధపడ్డారు? ఓకే
అదేవిధంగా ఆ అధిష్టానం ఏదైతే చెప్పారో అదేవిధంగా చేసి అతను భుజస్కంధాల మీద వేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ భుజస్కంధాల మీద వేసుకొని ఇరవై మూడు రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడా లేనంత ఆదోనిలో ఇరవై మూడు రోజుల్లో మన అన్నగారైనటువంటి మీనాక్షి నాయుడు అన్నగారు ఫ్యామిలీ వాళ్ళ భుజస్కంధాలతో ఈ మీద వేసుకొని బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి పార్ డాక్టర్ పార్థసారథి గారిని గెలిచిపించుకోవడం వాళ్ళ యొక్క ధ్యేయం ఉండే, ఆ ధ్యేయాన్ని వాళ్ళు సాధించారని మీ మీ ముందర మీ మీడియా ముందు కూడా మీ మీడియా సముఖానికి చెప్తున్నాను.
ఓకే మరి ఇప్పుడున్న యువతరానికి మరి జిందే గిడ్డి శంకర్ గారు మెసేజ్ ఇవ్వదలుచుకుంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇప్పుడున్న యువతరానికి?
ఇప్పుడు ఉండే యువకులు నాకు చెప్తే రాజకీయంగా రావాలన్న రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే యువకులు వస్తేనే రేపటి పౌరులని చెప్తారు కాబట్టి దానికోసమే యువతలు యువకులు ప్రత్యేకించి రాజకీయంలో వచ్చి ఏ పార్టీ అయితే మంచిగా ఉంది, ఏ పార్టీ వస్తే డెవలప్ చేస్తుంది గ్రహించి మన పార్టీ తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ వారి వారి ఆధ్వర్యంలో వచ్చి పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తే చాలా బాగుంటుందని యువకులందరికీ మీ ద్వారా సందేశాన్ని ఇస్తాను.